జాబిలమ్మ నీకు అంత కోపమా, జాజిపూల మీద జాలి చూపుమా ఈ పాట గుర్తుందా? గుర్తు లేకుండా ఎందుకుంటుందిలేండి. ఇప్పటికీ భార్య కానీ, గర్ల్ ఫ్రెండ్ కానీ అలిగితే ఏ మొగాడు అయినా ఈ పాటను అందుకోవడమే కదా చేసేది. అంతలా ఈ పాట అభిమానుల గుండెల్లో నిలిచిపోయింది. మరి అలాంటి పాటలో నటించిన హీరో గుర్తున్నాడా? అతని పేరు వడ్డే నవీన్. నిర్మాత వడ్డే రమేష్ వారసుడుగా కోరుకున్న ప్రియుడు సినిమాతో తెలుగు సినిమా పరిశ్రమలోకి ఎంట్రీ ఇచ్చాడు వడ్డే నవీన్. ఈ సినిమా మంచి ఫలితాన్ని అందించింది. దీని తర్వాత కొన్ని సినిమాలు చేసిన నవీన్కు బ్రేక్ ఇచ్చింది మాత్రం పెళ్లి సినిమా. కోడి రామకృష్ణ దర్శకత్వంలో పంతొమ్మిది వందల తొంభై ఏడులో విడుదలైన ఈ సినిమా భారీ విజయాన్ని అందుకుంది. దీని తర్వాత నవీన్ వెనక్కి తిరిగి చూసే పరిస్థితి రాలేదు. మనసిచ్చి చూడు, మా బాలాజీ, ప్రేమించే మనసు, చాలా బాగుంది లాంటి కుటుంబ కథ చిత్రాల్లో నటించి ప్రేక్షకులకు దగ్గరయ్యాడు. దాదాపు నవీన్ ఇరవై ఎనిమిది చిత్రాల్లో నటించాడు. యూత్ అండ్ ఫ్యామిలీ ఆడియన్స్లో మినిమం గ్యారంటీ హీరోగా పేరు సంపాదించిన వడ్డే నవీన్ నిర్మాతగా కూడా మారి మూడు నాలుగు సినిమాలు తెరకెక్కి. ఇక విజయం ఉంటే పరాజయం కూడా ఉంటుంది. మంచి హీరోగా మెప్పించిన నవీన్ స్లోగా డౌన్ అవుతూ వచ్చాడు. ఆ సమయంలోనే నందమూరి తారక రామారావు కుమారుడు రామకృష్ణ కూతురైన చాముండేశ్వరిని నవీన్ పెళ్లాడాడు. నవీన్ ఎన్టీఆర్ అల్లుడు అన్న విషయం చాలా తక్కువ మందికి తెలుసు. ఇక విభేదాల కారణంగా ఈ జంట కొన్నాళ్లకే విడిపోయారు. ఆ తర్వాత నవీన్కి అవకాశాలు రాకపోవడంతో సినిమాలకు పూర్తిగా దూరమై వ్యాపారం చేస్తూ సెటిల్ అయ్యాడు. రెండో పెళ్లి కూడా చేసుకున్నాడు. ఇక నవీన్కి ఇద్దరు పిల్లలు. ఇటీవలే ఆయన కొడుక్కి నిర్వహించిన పంచెకట్టు కార్యక్రమంలో టాలీవుడ్ సెలబ్రిటీలందరూ హాజరయ్యారు. ఈ వేడుకలోనే నవీన్, చిరంజీవి కలిసిన ఫోటోలు నెట్టింట వైరల్గా మారాయి. రెండు వేల పదహారులో రామ్ గోపాల్ వర్మ, మంచు మనోజ్ కాంబినేషన్లో వచ్చిన అటాక్ సినిమాలో నవీన్ చివరిగా కనిపించాడు. అప్పుడు వెళ్ళిపోవడం ఇప్పటి వరకు నవీన్ మళ్ళీ ఇండస్ట్రీలో కనిపించలేదు. ఇక ఈ మధ్యనే నవీన్ ఒక మీడియాకు ఎదురయ్యాడు. నవీన్ ఏమైపోయాడు అని వస్తున్న వార్తలకు ఆయన సమాధానం ఇచ్చాడు. సినిమాకు కొంత గ్యాప్ మాత్రమే తీసుకున్నాను అని, మంచి ప్రాజెక్ట్ ఉంటే ఖచ్చితంగా రీ ఎంట్రీ ఇవ్వనున్నట్లు ఆయన తెలిపాడు. ఇక అందుతున్న సమాచారం ప్రకారం గొలుసు అనే చిత్రంతో వడ్డే నవీన్ రీ ఎంట్రీ ఇస్తున్నట్లు తెలుస్తుంది. మరి ఈ సినిమాతో వడ్డే నవీన్ ఎలాంటి విజయాన్ని అందుకుంటాడో చూడాలి.